నమస్తే అండి.
నమస్తే సార్.
కూటమి పాలన వచ్చింది ధాన్యం సేకరణ రైతుల నుండి. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, ధాన్యం సేకరణ ఎనభై లక్షల టన్నులు దాటిపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఏ రోజు కూడా డెబ్బై లక్షల టన్నుల లోపే ఉండేది ధాన్య సేకరణ. అంటే పది లక్షల టన్నుల పైగా ఇప్పుడు ధాన్యం సేకరణ పెరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి రైతులు ముందుకు వస్తున్నారంటారా, లేకపోతే గత వైసీపీ పాలనలో రైతులు మోసపోయి అసలు వ్యవసాయాన్నే దండగని చెప్పి వదిలేశారనుకుంటారా? ఏమని చెప్తారు?
సార్ ముందుగా ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడేదానికంటే ముందు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి ఒక నింద నింద సార్.
నింద. ఓకే.
ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారైనా ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారైనా అంటే ఆ పార్టీ సభ్యులు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నింద వేశారు సార్. రైతులంటే దండగా అన్నాడు చంద్రబాబు అని చెప్పేసి వీళ్ళు ఒక ప్రజల్లోకి పదే పదే చెప్పడం జరిగింది.
వ్యవసాయం దండగా అన్నారని.
అదే సార్, రైతులు దండగా అంటే వ్యవసాయం దండగే. చాలామంది దేశానికే వెన్నెముక రైతులు, దేశానికి రాజు రైతు, ఈ టైటిల్స్ అందరూ వ్యవసాయ దినోత్సవం రోజో లేకపోతే రైతు దినోత్సవం రోజో కొంత హడావిడిగా అట్టహాసంగా మొదలు పెట్టేసి ఏదో కొంత స్టేటస్లు పెట్టుకోవడము, రైతే రాజు అని, లేకపోతే రైతే దేశానికి వెన్నెముక, సైనిక ఒకవైపు దేశానికి వెన్నెముక రైతు అయితే సైనికుడు ఇంకోడు అని చెప్పేసి ఆ రెండు రోజులు అట్టహాసంగా ఓహో ఆహా అన్నట్టుగా గత ప్రభుత్వాలు చేసేటివి సార్. మరి నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉండేది ఎవరికి? నాయకుల్లో. మరి నిజంగా ఈరోజు చూసుకున్నట్లయితే సార్, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో వర్షాలు లేకపోయినప్పటికీ నదుల అనుసంధానం పెట్టేసి గోదావరి నదీ జలాలు పట్టిసీమతో మొదలు పెడితే పదహైదు వందల కోట్ల రూపాయలతో పట్టిసీమ ప్రాజెక్టును పూర్తి చేసి ఎత్తిపోతల ద్వారా కృష్ణా డెల్టా లేక్ అంటే కృష్ణా ఏదైతే ఉందో అక్కడికి వాటర్ తీసుకొని వచ్చి అక్కడి ద్వారా రాయలసీమకి లిఫ్ట్ పంపు చేసి Kuppam వరకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు గారు.
Lift lift irrigation
మరి ఇప్పుడు సరేయా నువ్వు చంద్రబాబు గురించి బాగా చెప్తా ఉన్నావు, మరి రాజశేఖర రెడ్డి గారు ఏం చేయలేదా అని అంటారు సార్.
రిజర్వాయర్ల ద్వారా.
పోలవరం కుడి కాలువ మట్టి పనులు పూర్తి చేశారు. ఓన్లీ మట్టి పనులు అంటే సులభంగా జేసీబీలు పెట్టి గబ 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 చేసే పనులు తొందరగా అయ్యేది.
మట్టి పనులు తవ్వి పక్కన వేయటం మట్టి.
ఆ మట్టి కూడా అమ్ముకోవడం అనేది అప్పట్లో స్కామ్ జరిగింది అనేది అందరికీ తెలుసు.
అవును,
మట్టి పనులు ఆ మట్టి కూడా అమ్ముకునేసి డబ్బులు సొమ్ము చేసుకున్నారని చెప్పి సొమ్ము చేసుకున్నారనేది అందరికీ తెలుసు.
వేల కోట్లు సొమ్ము చేసుకున్నారు.
మరి నిజంగా రాజశేఖర రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ఆ రోజుల్లోనే ఎందుకు rockfill dam, coffer dam పోలవరానికి సంబంధించి యుద్ధ ప్రాతిపదికన కేంద్ర ప్రభుత్వాన్ని అంటే సోనియా అప్పట్లో ఉన్నటువంటి సోనియా గాంధీ గారిని ఒప్పించి ఎందుకు మొదలు పెట్టలేదు? ఎందుకు మట్టి పనులే స్టార్ట్ చేశారు? సైముల్టేనియస్గా ఒకవైపు రా ఈ డ్యామ్కు సంబంధించి పనులు చేసుకుంటూ ఎందుకు మట్టి పనులు చేయలేకపోయారు? ఇక్కడ నాకు వచ్చినటువంటి ఒక అనుమానం. సరే, రాజశేఖర రెడ్డి గారు కొన్ని మంచి పనులు చేశారు, దాంట్లో కాదనేటటువంటి వాస్తవం. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు జలయజ్ఞం పేరుతో స్టార్ట్ చేసినటువంటి పోలవరం కుడి కాలువ మరి ఎందుకు ఆయన అసలు ప్రారంభించలేదు సార్.
అసలు టచ్ చేయలేక దాన్ని.
ఉన్నటువంటి ఉన్నటువంటి పోలవరం డ్యామ్నే నాశనం చేసినటువంటి పరిస్థితి.
చాఫర్ డ్యామ్ ఈరోజు మొత్తం పరిస్థితి.
ఈరోజు గత ఐదేళ్లలో నీటి ప్రాజెక్టుల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చు చేశారనేది ఇదే కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. నా హయాంలో నీటి ప్రాజెక్టు మీద ఎంత ఖర్చు చేశాము, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత ఖర్చు చేశారని చెప్పేసి నీట్గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు తెలిసిపోయింది రాయలసీమలో ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారంటే సున్నా. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో.
ఇరవై వరకు.
మరి అక్కడే తెలిసిపోయింది చిత్తశుద్ధి. సో ఇప్పుడు నీటి నుంచి రైతుల సమస్య మీదకి వద్దాం సార్. ఇప్పుడు రైతుల గురించి మాట్లాడితే రైతులు అనేవాళ్ళు నిజంగా చాలా సార్ ఎటువంటి ప్రతిఫలం ఆశించుకోకుండా రాష్ట్రానికి, దేశానికి, మొత్తం యావత్ ప్రపంచ అంటే ప్రజలకి అన్నం పెట్టేటువంటి వారు రైతులు. మనం నాలుగేళ్లతో తిన్నప్పుడు అది గుర్తించాలి. మరి అటువంటి రైతుకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో? మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి ఉందనేది ఒక్కసారి మనం గమనించినట్లయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు చేస్తే డబ్బులు ఎన్నాళ్ళకు వచ్చేటివి సార్?
అసలు దా దానికి లెక్క ఉండేది కదా, మూడు నెలల నుంచి ఆరు నెలలు.
బకాయిలు పెట్టినటువంటి పరిస్థితి సార్.
అవును
ధాన్యం కొనుగోలుకు సంబంధించిన బకాయిలు కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే రైతులు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ధాన్యం బకాయిలు వెంటనే విడుదల చేసినటువంటి పరిస్థితి.
అవును, దాదాపు తొమ్మిది వందల కోట్లు విడుదల చేశారు.
ఇది అందరికీ తెలుసు.
దాదాపు సంవత్సరం సంవత్సరం నుంచి ఉన్న బకాయిలు.
సరే సరే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏమి జరిగింది, ఎందుకు ఆ బకాయిలు విడుదల చేయలేకపోయారు అనేది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే సరే, మామూలుగా ఆన్లైన్లో ఒక ధాన్యము మనం పంట నుంచి తీసుకొని రావాలి అంటే రైస్ మిల్లుకు ఆన్లైన్లో ఒకే రైస్ మిల్లుకి ఇవ్వరు సార్. వివిధ రైస్ మిల్లులకు అది ర్యాండమ్గా పెట్టేస్తారు. ఇప్పుడు రైతుకు ఆ ధాన్యాన్ని తీసుకొని వచ్చి ఆ రైస్ మిల్లు దగ్గరికి తీసుకొని రావడానికి ఇక్కడ రొంత అక్కడ రొంత, అప్పుడు ట్రాక్టర్ కానీ ఏదర్ బండి కానీ ఏదైనా సరే వాహనానికి ఒక కిరాయి అవుతుంది, అది ఎక్స్ట్రా భారం. అదొక సమస్య గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. సరే, అక్కడితో ఆగుకోకుండా తేమ శాతం ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది సార్ రైతులకు, ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది.
పెద్ద స్కామ్ లాంటిది అది
అసలు ఈ తేమ అనే రెండు పదాలతో కొన్ని వేల కోట్ల రూపాయలు స్కాములు చేసుకునే అవకాశం పుష్కలంగా ఉంది.
చేశారు ఉంది. ఎస్.
సరే, ఏందయ్యా ఈ తేమ శాతం అంటే, ఇప్పుడు రైతు ధాన్యాన్ని తీసుకొని వెళ్తే అక్కడ ఉన్నటువంటి అంటే రైస్ మిల్లులో ఎంఆర్ఓ నియమించినటువంటి ఒక అధికారి ఉంటాడు సార్. ఆ అధికారి మరియు రైస్ మిల్లర్లు కుమ్మక్కైపోయేసి ధాన్యంలో తేమ శాతం ఎక్కువ ఉందని ఒక ఆయన చెప్తే, ఇంకో సమస్య ఏంటంటే ధాన్యం కోసిన వెంబడి తీసుకొని రావాలంటే దాన్ని ఆరబెట్టుకునేందుకు గోడౌన్లు లేవు కాబట్టి సంచులు ఉంటాయి కదా సార్, సంచులు డ్రయర్ కెపాసిటీ అయిపోయిందని చెప్పేసి అక్కడ ఇబ్బంది పెట్టను రైతుల్ని.
టార్పలిన్లు.
మరి ఇప్పుడు చెప్పండి సార్, తెచ్చిన ధాన్యాన్ని తీసుకురావడానికి కిరాయి కడతాడు, అక్కడ ఒక సమస్య. వచ్చిన తర్వాత తేమ శాతం అని చెప్పేసి రైస్ మిల్లర్లు అధికారులు కుమ్మక్కయ్యేసి ధాన్యాన్ని తక్కువ ధరకి రేటు నిర్ణయించడం.
అంటే తేమ శాతం ఎక్కువ ఉందని ధర తగ్గించేసేవాళ్ళు, ధాన్యం ధర.
ఎస్ సార్, తేమ శాతం ఎక్కువ ఉందని ధాన్యం యొక్క ధర తగ్గించడం,
మిల్లర్లకి లాభం చేకూర్చడం,
కిరాయి తేమ శాతం రెండింటి ద్వారా రైతులకు కోత పడడం ఖచ్చితము.
కోత పడిపోతుంది రైతుకి.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఆ సమస్య ఉందా సార్?
లేదు.
వాట్సాప్ ద్వారా కేవలం వాట్సాప్ రైతులు ఒక మెసేజ్, ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు సార్. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి వస్తే తదుపరి ప్రాసెస్ ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ధాన్యం నువ్వు ఏదైతే ప్రభుత్వం వెంబడే కొనుగోలు చేసినా పన్నెండు గంటల లోపలే డబ్బులు పడతా ఉండేవి, పడుతున్నాయి సార్. పన్నెండు గంటల లోపలే, ఎయిటీ పర్సెంట్ అబౌవ్ పన్నెండు గంటల లోపలే అమౌంట్ పడిపోతున్నాయి.
లోపలే. ఎస్, పడిపోతున్నాయి.
దీనివల్ల ఉపశమనం వస్తుందా రాదా రైతులకి?
రైతు సంతోషం కదా, పంట ఇలాగ ఇచ్చి ఇలా డబ్బు తీసుకెళ్ళిపోతున్నాడు.
ఇప్పుడు ఒక రైతు పెట్టుబడి పెట్టి దాన్ని ధాన్యం కొనుగోలు చేసి గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏ విధమైనటువంటి నష్టం ఉందనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా ఆ నష్టాన్ని భరి అంటే భర్తీ చేసింది అనే దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నానంటే, ఒక రైతు ధాన్యాన్ని తీసుకొని వచ్చిన తర్వాత డబ్బులు పెట్టుబడి పెట్టి పంట సాగు చేసి కోత కోసి అది తీసుకొని వచ్చేంత వరకు రైతుకు పెట్టుబడి. మరి ఇప్పుడు ఆ పెట్టుబడి పెట్టిన డబ్బులు ఎంబడి ఉపశమనం లభించకపోతే ఎక్కడో అప్పు చేసి తెచ్చింటాడు ఆ రైతు, దానికి వడ్డీ కట్టాలా? ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ విధంగా వెంబడే చర్యలు తీసుకోవడం ద్వారా పెట్టుబడి సాయం అయితే అందుతుంది కదా సార్.
ఎస్.
దానివల్ల ఊరట ఉపశమనం వెంబడే లభిస్తుంది. మరి ఇప్పుడు ఇది వచ్చిన ఆరు నెలలలోపే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తగినటువంటి చర్యలు తీసుకోవడం అనేది ఎంత విశృంఖలత్వంతో, ఎంత దీర్ఘదృష్టితో ఆలోచన చేసి ఆయన ఎంత త్వరితగతిన పనులు చేసినారు సార్. మరి ఇప్పుడు చెప్పండి సార్, రైతుల పట్ల ఎవరికి చిత్తశుద్ధి ఉంది? అంటే నోటి మాట మీద రైతుల ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో గోదావరి కృష్ణా నదుల అనుసంధానం చేసి దేశంలోనే మొట్టమొదటిసారిగా నదుల అనుసంధానం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అంతటితో ఆగాడా సార్? రాయలసీమలో ముఖ్యంగా మా అనంతపూర్ జిల్లాలో, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో రెయిన్ గన్లు, చీనీ పంట, అరటి పంట, తర్వాత ఈ వేరుశెనగ పోతాది, వేల వేల ఎకరాలు నాశనం అయిపోతుందని చెప్పేసి రెయిన్ గన్లు, ఎయిర్ గన్లు, ఇన్పుట్ సబ్సిడీలు, పంటల బీమా, వాతావరణ బీమా గతంలో ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. యుద్ధ ప్రాతిపదికన పంటలను కాపాడారు సార్. ఇదే పులివెందుల నియోజకవర్గంలో కూడా చీనీ పంట ఎక్కువగా ఉంటుంది సార్, అరటి చీనీ పులివెందుల నియోజకవర్గంలో.
అవును.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఇదే అప్పట్లో సతీష్ రెడ్డి గారు అంటే పులివెందుల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఆ టైంలో గడ్డం తీసుకోకుండా శపథం చేస్తే, ఒక భీష్మ శపథం లాగా చేస్తే చంద్రబాబు నాయుడు గారు పులివెందుల కూడా నీళ్ళిచ్చి చీని పంటను కాపాడినటువంటి వ్యక్తి సార్ చంద్రబాబు నాయుడు గారు.
అప్పట్లో
మరి ఇప్పుడు రైతుల పట్ల ఎవరికి చిత్తశుద్ధి ఉంది సార్? సార్ నేను చెప్పేది ఏంటంటే ఒక నింద అనేది ఇప్పటికీ మోస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. దయ ఉంచి ప్రజలు అనేది స్పష్టంగా గమనించండి, ఎవరు రైతులకు మేలు చేస్తున్నారు.
అంటే ఆ నింద ఒక తప్పుడు ప్రచారం అంటున్నారు మీరు.
ఎస్ సార్, నేను చెప్తా ఉండేది ఏంది, నింద అనేది చంద్రబాబు నాయుడు గారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా వ్యవసాయం చేసి వచ్చిన వారా, వాళ్ళ తండ్రి వ్యవసాయం చేసిన వారా, ఇదంతా ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారి యొక్క తండ్రి గారు ఆయన వ్యవసాయ కుటుంబం వాళ్ళది. ఆ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి రైతుల యొక్క బాధలు ఆయనకు తెలుసు కాబట్టి ఈ రోజు కూడా ఏం చెప్తున్నారు సార్, ఇంటికి ఇద్దరు పిల్లలుంటే ఒక పిల్లోని ఉద్యోగాన్ని పంపించండి, ఒక పిల్లోని వ్యవసాయం పెట్టి చేపించండి, సాఫ్ట్వేర్ ద్వారా వచ్చినటువంటి ఇన్కమ్ వ్యవసాయంలో పెట్టండి, వ్యవసాయంలో కూడా సంపాదించండి, రెండు రకాల ఆదాయాలు, రెండు ప్లాట్ఫామ్స్ రెడీ అవుతాయి ఒక ఇంటికి.
వ్యవసాయంలో పెట్టారు.
వ్యవసాయాన్ని కూడా ఒక ఉద్యమం లాగా ప్రజల్లో ఒక మంచి నినాదాన్ని తీసుకుని వెళ్ళారు సార్.
వ్యవసాయం దండగని బాబు గారు అన్నారని వీళ్ళు ప్రచారం చేయటమే కానీ ఏ సందర్భంలో అన్నారని కనీసం చూపించడం కానీ వినిపించడం కానీ ఎక్కడా లేదు.
సార్ నేను సార్ దాన్ని మాట్లాడిన మాటలను కట్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా అన్నారని చెప్పేసి ఆయన మీద నింద మోపారు. కానీ తెలుగుదేశం పార్టీ యొక్క వైఫల్యం ఏంటంటే సార్, చేసినటువంటి అభివృద్ధిని కూడా చెప్పుకోలేకపోతున్నారు సార్, చేసినటువంటి మంచి పనిని కూడా చెప్పుకోలేకపోతున్నారు.
ఎస్.
ఇది వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద వైఫల్యం సార్. ఈ మంచి పని చేసినా కూడా చెప్పుకోలేకపోతున్నారు అని చెప్పేసి నా నా యొక్క భావన సార్.
తెలు తెలుగుదేశం పార్టీ జెండాలోనే రైతుకు ముఖ్యమైన రైతు ఆయుధం ఏదైతే ఉందో నాగలి, ఆ నాగలి ఉంటుంది. రైతులకి వ్యవసాయం దండగా అని చెప్పి తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు గారు అనే మాట అంటారనే మాట నమ్మదగింది కాదనేది నా అభిప్రాయం.
సార్ నిజంగా చంద్రబాబు నాయుడు గారు రైతు కుటుంబాలకి ఏం అన్యాయం చేశారు సార్?
ఏమంటారు?
అదే రైతు కుటుంబాల నుంచి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ పొద్దు విదేశాలు దాటి పనిచేస్తున్నారు.
విదేశాలు. ఎస్
అదే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈరోజు మళ్ళీ వ్యవసాయం మీద పెట్టుబడి పెట్టండి అని నినాదానికి పిలిపించాడు సార్.
ఎస్
మరి ఇటువంటి ఆలోచన ఎవరు చేశారు?
అమెరికాలో వెళ్ళి సెటిల్ అయిన వ్యవసాయదారు కుటుంబీకుల బిడ్డలు మళ్ళీ లక్షల రూపాయలు ఊర్లు పంపించి పొలాలు ఎకరాలు ఎకరాలు పొలాలు కొంటున్నారు, వ్యవసాయం పెంచుతున్నారు వాళ్ళు.
మరి నేను అనేది ఏంటంటే సార్, చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి నింద ఏదైతే ఉందో అది పచ్చి అబద్ధము అనేది అయితే నేను చివరిగా చెప్పుకుంటాను.
ఓకే. పది లక్షల టన్నుల ధాన్యం సేకరణ ఈ జస్ట్ ఆరు నెలల కాలంలోనే తేడా కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి పాలనకిను ఇప్పుడు తెలుగుదేశం కూటమి పాలనకిను. పది లక్షల టన్నుల పైగా ఎక్సెస్ ధాన్యం సమీకరణ జరిగింది ఇప్పుడు.
ఎస్ సార్, పన్నెండు వందల అరవై రెండు, పదమూడు వందల పద్దెనిమిది వంటి రకాలు రైతులు ఎక్కువగా సాగు చేశారు. గతంలో అన్ని రకాల బియ్యాన్ని కూడా ఒకటే గిట్టుబాటు ధరకు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొనుగోలు చేసింది.
కొనుగోలు చేసేది.
కానీ ఈ ప్రభుత్వం అలా కాదు, మంచి ధాన్యానికి మంచి రేటు, అంటే ఏదైతే క్వాలిటీని బట్టి రేట్లను నిర్ణయించుకుంటే వెళ్ళింది.
రేట్లు నిర్ణయించుకెళ్ళారు, రైతుకు లాభం చేకూర్చారు.
అంతే కదా సార్. రైతుకు లాభం చేకూర్చునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇంక ఎక్కడ రైతుల మీద చిత్తశుద్ధి లేదు సార్.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప పరిస్థితులు చూసిన తర్వాత రైతులకు వస్తున్న పేమెంట్లు కానీ, కూటమి పాలనలో జరుగుతున్న లాభాలు కానీ చూసిన తర్వాత దాదాపు పదిహేను లక్షల హెక్టార్ల భూముల్లో వ్యవసాయం ఇంకా పెరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా అధిక దిగుబడి దిగుబడి వస్తుంది అని అంటున్నారు. ఈ అధిక దిగు దిగుబడుల నుంచి రాష్ట్రానికి ఆదాయం కూడా పెంచొచ్చని చంద్రబాబు గారు చెప్తున్నారు.
ఎనభై లక్షల టన్నులు అని చెప్పేసి మీరే అంటున్నారు. అప్పుడు పెరిగినట్ట కాదా సార్?
ఎస్
రైతులు ఆ ఇన్ అంటే వ్యవసాయం మీద ఎక్కువ వెళ్తున్నారనేది వాస్తవమా కాదా? దాన్ని బట్టే ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన దాన్ని బట్టే చెప్పవచ్చు.
ఎస్ కరెక్ట్.
దాని తర్వాత ఇంకో మాట సార్, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకు మే నెలలోని యాభై వేలు, సంవత్సరం సంవత్సరం పదమూడు వేల పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు.
పదమూడు
చివరిగా ట్విస్ట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్రంతో కలిపి ఆయన రైతు బంధు అని చెప్పేసి ఆరు వేల రూపాయలతో కలిపి ఈయన ఏడు వేల ఐదు వందల రూపాయలు విడతల వారీగా, అది కూడా సార్ ఒక్కసారిగా కాదు, రెండు వేలు అప్పుడు రెండు వేలు అప్పుడు అన్నట్టు విడతల వారీగా ఇవ్వడం జరిగింది.
అవును, ఒకసారి కాదు.
మరి యాభై వేల సంగతి ఏమైంది సార్? సార్ ఇప్పుడు ఆరు వేల దా ఆ లెక్కన ఆరు వేలు పోయా గత ఐదేళ్ళు రైతులకి ఏంది సంవత్సరానికి ఆరు వేలు అంటే అప్పుడు ఐదేళ్ళ కలిపి ఎంత సార్?
పోయాయి.
ముప్పై వేల రూపాయలు.
ముప్పై వేల రూపాయలు
మరి ఈ పెట్టుబడి సాయం యాభై వేలు, ఎనభై వేలు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ని రైతు కుటుంబాలు ఉన్నాయో ఇంటూ ఎనభై వేలు బొక్క రైతులకి.
రైతులకి
ఇప్పుడు చెప్పండి సార్, ఇదే చంద్రబాబు నాయుడు గారు రైతులకు రుణమాఫీ చేశారా లేదా సార్? రుణమాఫీ చేశారా లేదా?
చేశారు కదా.
చేశారు. మాకైతే పడింది సార్, మా నాన్న ఒక రైతు, మాకైతే రుణమాఫీ పడింది.
ఎస్, ఓకే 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 అండి, మంచి విషయాలు చర్చించామండి.
అది సార్.
Thank you అండి.
నమస్తే.